చంద్రుడా
అనుకున్నది సాధించవచ్చు.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన.
డ్రీమ్ అనేటువంటి దాన్ని కలకని కల నిజం చేసేటువంటి ఒక తత్వం మన చంద్రబాబు నాయుడు గారి వారికి స్వాగతం. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు వారికి స్వాగతం. గౌరవనీయులు పురంధరేశ్వరి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని వేదిక విచ్చేయవలసిందిగా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని వేదిక రావాల్సిందిగా మనవి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారు విజయానంద్ గారిని వేదిక రావాల్సిందిగా వినయపూర్వకంగా.